ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేను చేనుకి వచ్చాను. సో నా పైన మోటార్ ఇస్తారని చెప్పాను కదా, ఆయన ఏంటంటే ఒక 2 వారాల నుంచి మనకు నీళ్ళు ఇవ్వడం ఆపేశాడు ఫ్రెండ్స్. చూడండి చేను ఎలా అయిపోయిందో. అంటే మొన్న లాస్ట్ తడి కట్టేటప్పుడు ఈ కయ్య పారేటప్పుడు ఆయన వచ్చి ఆఫ్ చేసినాడు. నేను మందు చల్లుకాలనా, మందు చల్లుకున్నా చూద్దాంలే అని. సో మందు ఇంకా దీనికి కట్టపోయేసరికి చూడండి ఎలా అయిపోయిందో. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఎందుకు చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నీళ్ళు కట్టిన 2 సార్లు బాగున్నాయి, నీళ్ళు కట్టిన మొత్తం ఇదంతా ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పక్క మందు మొత్తం చేను అంతా ఇలాగే అయిపోయింది.
ఇదేమి తినేసింది చిలకలన్నీ.
ఏంది మళ్ళీ చిలకలు కూడా తింటున్నాయా? తినీలే, వాటికి బువ్వ ఎవరు పెడతారు? నీకు బువ్వ నేను పెడతా, చిలుకలకు బువ్వ ఎవరు పెడతారు చెప్పు?
అయ్యే ఎంత ఉంటాయి?
అదే మళ్ళీ అదే తిని ఒక 2 కంకులు తింటే ఏమవుతుందిలే. ఇక్కడ మనకి ఇక్కడ చేను ఎండిపోతుందంట, అది ఒక కంకి తింటే మనకేమైనా అవుతుందా చెప్పు?
అన్నీ తింటాయి. అన్నీ
అన్ని తిన్నావు నాన్న, మహా అంటే 2 3 కంకులు తింటాయి, లేదంటే ఒక 10 తింటాయి అంతేనా? కానీ ఇక్కడ చూడు ఒకసారి వెనకలు చూడు ఎన్ని చెట్లు ఎండిపోయినాయో.
ఇవన్నీ మేమే మనిషి
మందు చల్లినాం, నీళ్ళు ఎప్పుడు కట్టినాం?
ఒకట్లా ఒకటి అయ్యే అడిగినాయి.
నీళ్ళు కట్టలే కాబట్టి అవి ఆడిపోయినాయి నాకు తెలుసు, కానీ నీళ్ళు కావద్దు. జస్ట్ ఇది మన చేను, ఇదే మన చేనులోనే. ఇది ఒక పక్క నీళ్ళు కట్టిన భాగం, ఇది నీళ్ళు కట్టని భాగం. దేవుడా, నరకం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏడ్చలేక కక్కలేక ఉన్నాను, ఏడ్చే బాగోదులేండి. అందుకోసం ఫ్రెండ్స్ సరే ఎండాకాలం ఏది చేసినా సరే ఎలాగైనా సరే బోర్ వేసుకోవాలా. మీరు వచ్చే నేను ఏం పని చేయను అంటారు. నేను చేయనికి వ్యవసాయం ఇది నేను చేసిన పనే ఫ్రెండ్స్. కూలీలు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా నేను కష్టపడి నేను పండించేది కదా. ఏమంటే మాకు నెల నెల రాదు, 4 నెలలకు ఒకసారి వస్తుంది, 5 నెలలకు ఒకసారి. మామూలుగా అయితే 4 నెలల 10 రోజులు పంట అయిపోతుంది. సో మనం కోసి ఎండ అంతా వేసి వాళ్ళు మన చేతికి లెక్కేసరికి 5 నెలలు పడుతుంది. చూడండి ఇది చూడండి, మళ్ళీ ఇది గట్టు కదా ఏం కదా, ఇది మన చేనే. ఇదో ఇక్కడెక్కడ ఉంటుంది మన పప్పాయి చేసిన అదేంది దానిమ్మ చెట్లు. ఎట్టా ఫ్రెండ్స్ దిక్కు తెలుకుంది. ఎట్టయితే మనకు చాలా లాస్ వచ్చేది. లాస్ ఏంది మొత్తం అన్ని రోజులు కష్టపడి 3.5 నెలలు కష్టపడి ఫ్రెండ్స్. ఇంకొక 15 రోజులు నీళ్ళు వచ్చింటే అయిపోదు. ఏం చేద్దామండి, మా పరిస్థితే అంత, మా రైతుల పరిస్థితే అంత. ఏం చేస్తాం చూడండి, ఉండే వరకు మొత్తం ఎండిపోయింది. కంకిలు చూద్దామా ఎంతలా ఉంది చూడండి కంకి. కానీ నీళ్ళు లేకపోయేసరికి అది మొక్క గింజంతా ఎండిపోతుంది. వీటికి కూడా వాడు తగులుతుంది. చాలా రోజులైంది కదా నీళ్ళు కట్టి. ఇప్పుడు మనం వేసిన చేలో సగం చేను ఎండిపోయింది, సగం చేను బాగుంది ఫ్రెండ్స్.
బోర్ వేయించాలి ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితులు కూడా బోర్ వేయించుకోవాలి. అడిగాను మా మామ ఆడికి 1.5 లక్షలు అప్పు మామ అని. చూడాలి ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో. పొలం పెడతాను తాకట్టు 1.5 లక్షలు మామ అని అడిగినాను. ఇదే మన పొలమే, తాకట్టు పెట్టే బోర్ వేయించుకున్నాను ఫ్రెండ్స్, తప్పదు కదా. చూద్దాం ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. చూడండి తేడా చూడండి, ఆ అవతల పంపు ఎలా ఉందో ఈ అవతల పంపు. నేను లాస్ట్ నీళ్ళు కట్టినాం, ఇది నీళ్ళు కట్టకుండా ఆపేసినాం ఇవతలంగా.
వద్దు, అదే బాగుంది అవతలి.
ఈ అవతల బాగుంది.
వద్దు అవతలి, అదే బాగుంది.
పంప. Bye friends.
నీకు ముద్ద, నాకు ముద్ద, పాప ముద్ద, తగ్గి తగ్గితా.
మళ్ళీ మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
పప్పు, బువ్వ, అన్నము, చారు, మంచిగా. నీకు ఒక ముద్ద, నాకు ఒక ముద్ద, తాను ఒక ముద్ద, నాకు ఒక ముద్ద కాగేసి
మరి నాకో ముద్ద వద్దా? నాకు ఒక ముద్ద, పెద్దమ్మకు ఒక ముద్ద వద్దా?
నీకు పెట్టిన.
ఎప్పుడు పెట్టినావు? నేను వినలేదే నువ్వు పెట్టింది. మళ్ళీ పెట్టు ఒకసారి ఇంట.
పప్పు, అన్నము, తారు, పెరుగు. నీకొక ముద్ద, నీకొక ముద్ద, నీకొక ముద్ద. పోతాయి పోతాయి పోతాయి.
ఇంక అందరూ ఆదివారం కదా, పొద్దున్న లేచి ఇంకా ఆడడం మొదలెట్టారు.
ఇన్ని రోజులు లేదు బడి.
ఎందుకు లేదు అన్ని రోజులు? ఎందుకు లేదు అన్ని రోజులు?
ఎండాకాలం కదా.
ఎండాకాలం ఇప్పుడే కాదమ్మా.
అప్పుడు.
మిమ్మ పోతా అంట, మిమ్మ పోతా అంట పో.
తల్లే నేను చచ్చిపోతుంది తల్లే, పనులు చేసుకోలేకన్నట్టుదే.
వాళ్ళమ్మ నువ్వు ఎప్పుడు ఈ అడగ ఒకసారి దుంకొని వచ్చి నువ్వు అంటుంది.
ఇప్పుడు ఒకటి చల్లి దొరికినది.
రోజు పని చెప్తుంది వాళ్ళమ్మని.
నువ్వు రాగాక మీ అమ్మల ఇంటికన్నా ఉండు అంటుంది పొద్దున్నే.
ఎందుకో
గొనుగుతున్నానే అన్ని దొడ్లో కసు దెబ్బకోలే, బయట కసు దెబ్బకోలే, బోకులు కడుక్కోలేదా.
ఎమ్మి ఇంటికాడ ఉంటే ఆ కసు దొబ్బుకో, ఆ బోకులు కొడుకో, ఆ వంట వండుకో అంటుంటదని. అది
చేయాలే అత్తగారు ఇలా మాత్రం పని చేసుకుపోతే ఎట్టా?
ఏం చేస్తున్నామ్మా?
రేపు ఇబ్బంది పడతావు.
వదినావు, ఓ వదిన తిందాంపా, వదినే తిందాంపా. మళ్ళీ మళ్ళీ కూర్చుంటున్నావు
ఎమ్మల తల నాకు బద్దె నా గొర్రెలకు నీళ్ళు పెట్టుకుని గొర్రె కాదు, అయ్యప్ప ఎందుకు అనిపించింది. తేనె వేసుకోవాలి.
ఎందుకో?
అయ్యప్ప తేనె వేసుకొని రావాలని దాంట్లో
మూతలు
ఏం కట్టుకుని పోతారు మీరు ముందర వెనకలా?
మూతలు కానీ ఉన్నాయి దాంట్లోకి, అన్ని దాంట్లోకి మూతలు ఇచ్చినాడు.
ఇచ్చే మందులు తెచ్చుకో.
సర్లే పుణ్యం ఉంటుందిలే ఇయ్యి ఒకటి.
మళ్ళీ వచ్చినప్పుడు తెచ్చలే మేము.
పుణ్యం కదా, లెక్క చెప్పొద్దా?
వాయమ్మా
అరే పగిలిపోతాయి.
నువ్వు మీ బావ పినవత అడగాలి, నువ్వు అట్ట అడిగితే ఎట్టిచ్చారు?
తేనె కోసమే ఆన్లైన్ బుకింగ్ చేయాలంట ఆయన ఆ బకెట్ బకెట్.
ఆన్లైన్లో బుకింగ్. ఈ బకెట్లో బాగుండే ఏడ తిప్పి తింటావు మేము ఎవరన్నా.
ఆ అప్ప తేనె కోసమే తెప్పించినట్టు అక్కడి నుంచి.
చిన్న ప్యాకెట్లో పెరుగు ప్యాకెట్ తీయమంటే ఇచ్చాడు.
ఇచ్చాడు.
అవి పెరుగు బకెట్లు కాదే,
అవి పెరుగు ప్యాకెట్లే.
పెరుగు ప్యాకెట్లు కాదయ్యే, తేనె కోసం తెప్పించినట్ట మారు కూడా ఎప్పకడ.
పెరుగు బకెట్లు. ఇప్పుడు మేము కూడా ఒక పార్సల్ వేసుకొచ్చి పంపించచ్చు ఉన్నది అల్ల.
దాన్ని ఎందుకు ప్యాకింగ్ చేసి
మేము అదే అనుకుంటున్నాము, ఆడ పెట్టుకుని అంటే పిల్లలు తేనె బోర్డు వేసి రేటు ఇంకా
మీరు ప్యాక్ చేసి అక్కడ పంపిరు అమెరికాకో ఢిల్లీకో.
అట్లా పంపించాలంట అయిపో.
తిరునాళ్ళప్పుడు పెట్టుకోవాలా, పొలం తిరునాళ్ళకు.
డబ్బులకు పోయితారు.
పొలం తిరునాళ్ళకు ఒక 40 కిలో పెట్టుకొని ఆడ పెట్టుకోవాలా.
గంటకన్నా పెట్టుకోవాలా.
ఏనా ఏం ఎత్తనాడుకుంటూ పోతున్నారే?
ఇంకా డబ్బులు అయిపోతుంది.
ఏమి తినేసి లేదురా అక్కడ.
ఇటునే ఉన్నాయి.
ఆ ఎమ్మికి అసలు సెలక్షన్ తెలియదు.
ఇటులో వచ్చింది దానికి, ఇటులో వచ్చింది బావా.
నేను ఫోన్ చేసి మరీ చెప్పినా, డబ్బులు కొట్టేటప్పుడు చెప్పినా, డబ్బులు అడగని ఎప్పుడు చెప్పినా.
కానీ ఇటులో వచ్చిందే, ఇటులో వచ్చింది గుర్రుగా బాడీ చుట్టూ ఇటు పీలికలు వచ్చినాయి. దాని మీద కోట్ వచ్చింది, ఇటు దాకా జీన్స్ కోట్ వచ్చింది. ఏందో నువ్వు పద్ధతి అయిన డ్రెస్ అనేసరికి ఇంకా నేను అది తీసుకుని వెళ్ళా. పాపం ఆ పిల్ల ఆశలు అరాశలు చేసేసిన.
అది కూడా డ్రెస్ 2500.
2500 చెప్పారు, 1800 ఇస్తామని
ఎంత అయింది వదినది డ్రెస్సు?
200, 160.
ఓ మహా దాంట్లో తెచ్చినోలే.
అందుకే కదా అటు సింపుల్గా తీసేయమని
దాంట్లో చిన్న పిల్లలు బలుగుంటాయి అబ్బా డ్రెస్సులు.
అందుకే కాదు ఇట్లా సింపుల్గా ఉన్నట్టు తీసేయమన్నట్టు మేము.
నీకు తీసేయాలి ఒకటి.
ఓయ్ ఓమే పోతావా వాళ్ళతో పాటి?
రాత్రి ఎమ్మి ఆ డ్రెస్సులు వేసుకోవాలని
వేసుకుంటావా?
సన్నగా ఆరుస్తుంది మేము పోయేటప్పుడు.
సన్న కథ కాదు.
ఆ ఎమ్మిని
వచ్చా అక్క కాడికి.
పైన తెచ్చి ఇంకా బాయ్ చెప్పను ఏడ్చను.
ఏందో డల్లు,
పారి పారి పొద్దు పోతా అంటే పారి పారి మళ్ళీ ఆడ పిల్లలు ఇంటికాడ అందరు ఉన్నారు.
మళ్ళీ నీళ్ళు వేసుకొని లక్కీ ఒక
ఏందో డల్లుగుంది అబ్బా ఎమ్మి.
చెప్పులు ఎత్తుకొని పోతున్నాడా?
మరి యాడికి రా, ఏం తీసుకుపోతున్నాం రా రా పాదం రా.
ఆడనీకి వాడు.
రాత్రి అయిపోయింది మళ్ళా తీసుకుందిరా.
చలి పెడితే నీకు
వచ్చాం సురేంద్ర. చలి పడుతుంది మీ అక్కకి, చలి
భయ్
రగ్గిలేవా?
పడుతుంది మీ అక్కకే చలి పడుతుంది. వచ్చాం సుబ్బులు.
ఏందో మంచి బూట్ కట్ ప్యాంట్ వేసినావు, హాఫ్ ప్యాంటు.
అన్న చెడు వస్తుందా గడ్డి కోసుకున్నావా?
విషయాలు వస్తుంది స్వామి అమ్మ నిజంగానే అలా గడ్డికొస్తున్నా.
వచ్చాను సుబ్బులు, వచ్చాను సంజరాని.
జాగ్రత్త పోయిరాలి.
ఎత్తుకోబా మీనింగా నీకంటే ముందు.
సైకిల్ చూస్తుందండి.
ఆ దాకా సరిపోలేదులే సుబ్బులు బట్టలు.
ఏందో బండలో ఈరోజు వస్తామన్నారు, అడ్రస్ లేరు అటు లేరు.
బాయ్.
ఆ గుంతకాని చేపియాలి ఇంకొక వరుస. అంటే
ఏ గమ్మ చూస్తుంది, వాళ్ళ పెద్దమ్మ రాలేదేమోనేమో.
వేసుకుంటే నీట్గా ఉంది. మే ఇంకా కొలవలే
పతే ఊరికే
వస్తాను పా.
అదిగా అదిగా వాళ్ళ పెద్దమ్మ కదేసరికి వస్తుంది చూడు. ఇప్పుడు చూడాలా, యా పెద్దమ్మ అంటే పడతాడో చూడాలా. ఇటు పక్క రా నువ్వు వదినే, అనంతమ్మ వదినేవు, నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా నువ్వు ఇటు వచ్చి పిలుచు.
ఆడ బండి
మేము రామే పోదాను, నువ్వు రామే పోదాను.
ఏ రా ఇంటికి రాదా ఐసా
అల్లాడరే బిడ్డ, ఎట్టవాలా? నువ్వు పిలుచుమా నువ్వు పిలుచుమా. నువ్వు పిలుచుమా.
బాయ్ పెద్దమ్మ, పెద్ద పెద్దమ్మ బాయినే.
పిలుసు వదినా, వదిన పిలుసు వదినా, గట్టి పిలుసు. ఎట పోతున్నారా ఇద్దరంగా? ఇట పోతున్నారా, ఇట పోతున్నారా? పారి పారి అయితే ఇంకా. మనిషి బో నడుచండి చేయి పట్టుకొని. ఏం పోలే?